నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో స్థానిక సంత మార్కెట్లో గుర్తు తెలియని వ్యక్తి అనారోగ్యంతో మరణించడంతో విషయం తెలుసుకున్న కాకినాడ జిల్లా భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి తన సొంత ఖర్చులతో దహన సంస్కారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టినవారు మరణించక తప్పదని, మరణించిన ప్రతి వ్యక్తి ఆ పరమాత్ముని సన్నిధికి చేరుకుంటామని అన్నారు. జగ్గంపేట సంత మార్కెట్లో గుర్తు తెలియని వ్యక్తి మరణించారని తెలియడంతో పార్థివ దేహానికి పూలమాలతో నివాళులర్పించి వారి ఆత్మశాంతి చేకూరాలని హిందూ శాస్త్ర ప్రకారం దాన సంస్కారాలు నిర్వహించామని తెలియజేశారు.
ఎందుకు ఉండమన్నా
మాకు కుదురుంటా లేదండి అసలు.
గోల గొడవ గొడవ
తాగేసి తాగేసి గత్తర గత్తరే చాలా గత్తర చేసేస్తున్నారు.
ఉండకూడదు.
మార్కెట్లో అస్సలు తిరగం లేదన్న.
లేకపోతే ఉండి ఒక ఐదారు కుటుంబాలు ఉండి ఇక్కడ ఉంది.
మా ఉండేవాడండి, మాకు గత్తర చేసేస్తున్నారు తాగేసి.
రాత్రి అక్కడ అమ్మాయి పోయారు. కొడితారా అజయ్ గారు ఎంపీ
అశోక్ గారు
వాళ్ళు మన వాళ్ళు మన వెహికల్ వాళ్ళు వచ్చి తీసుకుని మనం కూడా జరిగింది. సార్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి, మనం అరేంజ్ చేద్దాం.
మన వాళ్ళు కుదరకపోతే అశోక్ గారు
నుంచి మన ప్రతి వాళ్ళు కూడా మన బ్యాచ్ ఉన్నారు, వాళ్ళు వచ్చి వాళ్ళతో చేయించేస్తాం.
అంటే ఇది తీసి వాళ్ళు లేరు ఇప్పుడు మనకి. బయట వాళ్ళని కూలీలు పెడితే వాళ్ళు ఏమో రేట్ అడుగుతున్నారు, దానివల్ల మనకి ఇబ్బంది వచ్చింది. ఇదో మళ్ళీ చెప్తే అసలు లేకపోతే మరి ఇంకొకరిని తీసుకొస్తాం.
ఇవాళ అయిపోయింది నాకు రాత్రి ఎలా అనే విషయం చెప్పినా.
ఈసారి అంటే చెప్తారు.
నేను మర్చిపోయాడు. మనకి రాత్రి చెప్పుంటే, మనకు అశోక్ గారు చెప్పుంటే మేము అక్కడ ఎక్కడ మన బోల్డు మంది ఖర్చు ఉంది. ఎక్కడ కాకినాడ నుంచి వచ్చేస్తారు, తీసుకెళ్ళిపోతారు అశోక్ గారు, మనకి ఇబ్బంది ఏం లేదు.
సరే, రెడ్డి. మన వాళ్ళు వీళ్ళే కదా.
మన వాళ్ళు
మన వాళ్ళు సెలవు
సెలవు కదా, ఇది తీసేవాళ్ళు ఎవరు లేరు. నేను బాత్రూమ్ ఇంట్లో లెట్రిన్ కడిగేవాళ్ళు లేరు. ఆ శానిటేషన్ చేసేవారు మానేశారు, ఆ సంబంధం మానేశారు. ఇప్పుడు బయట ఏ పని లేక చేయలేక ఏదో సేవ పని చేస్తే చేసేవాళ్ళు ఉన్నారు అంతే.
ఇంకా ఎక్కువ ఉంటాడు.
అక్కడక్కడే తిరిగేవాడనే బాబు, చాలా ఇదిగా తిరిగేవాడు.
అదే 80 ఉంటారు. 80 సంవత్సరాలు
అలాంటిది వారంలో వారంలో అలాగే అయిపోయాడు మనిషి.
వారం కాలు వాయడం మొదలెట్టారు.
వాళ్ళు వాయిందా అలా తిరిగేసేవాడు.
కాలు కాలు వస్తే అలా కదలుతుంది. అక్కడ కిరణ్ గారి దాకా ద్వారం గుడి దాకా వచ్చేవాడు. అక్కడ టిఫిన్ చేసేవాడు, అక్కడ చేసేవాడు కాదు. బైరాగేషన్ గారు చేస్తారు చూడు, డబ్బాకి వచ్చి అక్కడికి వచ్చి అక్కడ కూర్చుని తినేవాడు. తినేసి మరి అలా నడుచుకుంటూ వచ్చేవాడు.
అదే పాత స్టాఫ్ అంతా పోయినట్టున్నారు. అశోక్ గారు చెప్పారు, పాత స్టాఫ్ పోయారు, కొత్త స్టాఫ్ వల్ల
పాత అన్నీ పోయేదండి. పోయి మన దగ్గర ఉన్న పూర్తిగా పని చేయలేరు. అంటే ఎక్కడ పని చేయలేక మన ఇప్పుడు తేరుకోవడం అలా చేస్తానికి అలా ఉన్నారు. అలా అందరికీ
ఫుల్ సౌండ్ మొత్తం బళ్ళు
అందరికీ ఒక్కొక్క కంప్లైంట్ ఉందండి. లోపల చేయలేరు. దాంతో వెయ్యో వెయ్యో మామూలుగా చేస్తేనే ఇలా ఆస్మాన్
నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి, భారతీయ ధర్మ పరిషత్ kakinada జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా జగ్గంపేట గ్రామంలో సంత మార్కెట్లో అనాథగా ఒకరు చనిపోయారని తెలిసింది. రాత్రి తెలియగానే రాత్రి లేట్ అవుతుందో ఈరోజు ఉదయం వచ్చాం. అలాగే ఈ చనిపోయిన ఈ తాతగారికి ఈరోజు దహన సంస్కారాలు నిమిత్తం అన్ని కూడా నేనే చూసుకుంటున్నాను. అలాగే ఈ దహన సంస్కారాలు కాకుండా ఈ చుట్టుపక్కల మన జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అనాథలుగా చనిపోతే నాకు తెలియజేయండి. నేను వాళ్ళ అనాథలు కాకుండా నేనంటూ ఉండి దగ్గర ఉండి వాళ్ళకి దహన సంస్కారాలు నేను జరిపిస్తాను. గత మనం కొన్ని సంవత్సరాలుగా ఈ దహన సంస్కారాల కార్యక్రమాలు నేను చేయిస్తున్నాను. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ రావడం, ఈ తాతగారు చనిపోతే చనిపోయిన ఆయన్ని దహన సంస్కారాలు నా సొంత ఖర్చులతో నేను నిర్వహించి ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
మనకి ఏది జరిగినా సిచ్యువేషన్ మనమే, మనమే తీసుకుని మనమే చేస్తాం.
మనకు ఓన్లీ భోజనం ఒకటి ఇబ్బంది అండి. మనకి ఇవన్నీ వేయాలి కార్యక్రమం అంతా మన వాళ్ళు పెట్టుకోండి. ఇంకా మన వాళ్ళు ఇంకా ఇచ్చిందని మనం మళ్ళీ దండ వేయని తెచ్చాక మళ్ళీ మన వాళ్ళు వేస్తారు అంటే అది చేసిన తర్వాత ఆ కార్యక్రమం చేయకపోతే వాళ్ళకైతే కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి కదా. మళ్ళీ మన వాళ్ళు ఇచ్చేసాక మళ్ళీ దండ కొవ్వొత్తులు వేసి పెట్టి మన వాళ్ళు మనకు ఓన్లీ మైనస్ ఏంటంటే పొయ్యి తీసి ఒకటే లేట్ అంటే ఇంత.